మీతో మీ ఎమ్మెల్యే మూడవ రోజు గేట్ పుత్తూరు, మరి పుత్తూరు మండలంలో 8వ వార్డు ఈరోజు ప్రజల వద్దకు వెళ్ళి వారి సమస్యలు తెలుసుకోవడం జరుగుతుంది. ఎక్కడికి వెళ్ళినా ఈ ప్రాంతంలో చేనేత కార్మికులు ఉన్నారు, వీళ్ళకి నేతన్న హస్తం వస్తుంది. అలాగే మహిళలకి అమ్మఒడి, ఆసరా, చేయూత, అలాగే ఇల్లు లేని ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు పట్టాలు ఇవ్వటం జరుగుతుంది. సో ఇక్కడ వాలంటీర్ కానీ సచివాలయ వ్యవస్థ, అలాగే మా కౌన్సిలర్సు, కమిషనరు, చైర్మన్ అందరూ కూడా వార్డ్స్లో ఆల్రెడీ తిరిగి సమస్యల్ని పరిష్కరించడం వల్ల ఈరోజు మేము వచ్చినప్పుడు చాలా చిన్న చిన్న ప్రాబ్లమ్సే మా కళ్ళకి కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఒకే కార్డులో ఉండటం వల్ల 2 పెన్షన్స్ మిస్ అవుతుంటాయి. వాళ్ళకి మ్యారేజ్ అయ్యి ఎన్నో రోజులుగా కార్డ్స్ డివైడ్ కాకపోతే ఆ డివైడ్ చేసి అలాంటి వాళ్ళకి కూడా పెన్షన్స్, హౌసెస్ పెట్టించడం జరుగుతుంది. అలాగే ఎక్కడైనా ఓల్డ్ రోడ్స్ కాబట్టి డ్యామేజ్ అయితే, కల్వర్ట్స్ అయితే డ్యామేజ్, అవన్నీ కూడా ఈరోజు పరిశీలించి వెంటనే పెట్టడం జరుగుతుంది. సో మేజర్గా 95% ప్రజలందరూ జగన్ గారి పరిపాలనలో సుఖంగా ఉన్నారని వీడియోస్ చూస్తే మీకే అర్థమవుతుంది. ఎందుకంటే ప్రతి మహిళ, ప్రతి అవ్వ మొహంలో చిరునవ్వునే మనం చూస్తున్నాం. సో అందరికీ అందుబాటులోకి జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన సంక్షేమ పథకాన్ని అందిస్తూ టెక్నికల్ రీజన్స్ కానీ లేదా ఏవైనా వీళ్ళ కరెంట్ బిల్స్ ఎర్రర్స్ కానీ వీటి వల్ల ఏదైనా మిస్ అయితే వాటిని కూడా కరెక్ట్ చేసి త్వరలో వాళ్ళకు కూడా అన్ని అందుబాటులోకి తీసుకొస్తామని హామీ ఇచ్చాం. వాళ్ళు కూడా నమ్ముతున్నారు. ఎందుకంటే జగన్ గారు ఆయన పార్టీలో ఉన్న అందరూ ఒక మాట ఇస్తే ఆ మాట మీద నిలబడతాం, ఆ సమస్యని పరిష్కరిస్తాం. జై జగన్, జై జై జగన్.